మనకు అక్కడ కారు ఉంది కదా, అక్కడ నిలబడ్డారు కదా వాళ్ళు, అది విలేజ్ టు విలేజ్ రోడ్ అండి. Village to village 30 feet నక్ష రోడ్, 30-33 ఫీట్ నక్ష రోడ్డు. మనకు సైట్ వచ్చేసి ఇక్కడ నుండి అక్కడ వరకు మనకు ఇటు సైడ్ పొలాలు వస్తుంది, ఇటు సైడ్ పొలాలు వస్తుంది. ఈ మధ్యలో ఉన్న ప్లేన్ ల్యాండ్ 20 గుంటల site, pure red soil, clear title, direct రైతు దగ్గర నుండి అమ్మకానికి ఉందండి. ఇందులో వచ్చేసి మనకు బావి వస్తుంది. బావి, current facility, bore, full water అండి. బావిలో ఫుల్ వాటరు. అక్కడ చిన్నగా మట్టి కుప్ప ఉంది కదా, అది ఆ మట్టి కుప్ప కొంచెం నెట్టుకొని ఏదైనా container, guest house, farm house purpose ఎవరైనా తోట పెట్టుకోవాలి, చిన్న బిట్టు చిన్న బడ్జెట్ అనుకున్న వాళ్ళకి మాత్రం మంచి ఛాన్స్ ప్రాపర్టీ. ఇట్లాంటి ప్రాపర్టీలు మళ్ళీ మళ్ళీ రావు. విలేజ్ టు విలేజ్ నక్షా రోడ్డు, 30-33 ఫీట్ నక్షా రోడ్ అండి. చుట్టూ పొలాలే ఉంటుంది. లొకేషన్ పరంగా బాగానే ఉంది. ఇది భువనగిరి యాదాద్రి డిస్టిక్ రాజాపేట మండల్ దగ్గర వస్తుంది. రాజాపేట మండల్ నుంచి ఒక 4 కిలోమీటర్లు అట్లా వస్తుంది. బావిలో మాత్రం ఫుల్ వాటర్. ఏ కాలంలో అయినా 3 క్రాప్లు 2 క్రాప్లు తీయొచ్చు. Current facility, motor. ఇటు వచ్చేసి ఈ పొలం హద్దు, ఇటు వచ్చేసి ఈ పొలం హద్దు. సైట్ వచ్చేసి ఇట్లా వస్తుంది మనకు. సైట్ అయితే చాలా బాగుంది. తెలంగాణ డిజిటల్ పాస్బుక్ ఉంది, రైతు బంధు వస్తుంది, రైతు బీమా ఉంది. డైరెక్ట్ రైతు దగ్గర నుండి అమ్మకానికి ఉందండి. రైతు చెప్తున్న ధర 18 లక్షలు చెప్తున్నాడు 20 గుంటలకి. మన పేమెంట్ను బట్టి తగ్గే అవకాశం ఉంది. ఇది వచ్చేసి బాయ్ అండి. ఇది మనం ఉంచుకోవచ్చు, కుడుపుకోవచ్చు. వాటర్ మాత్రం ఫుల్ ఉంటుంది. మనము వాటర్ కావాలంటే ఉంచుకోవచ్చు, వాటర్ వద్దు మనం బోర్ వేసుకుందాం అనుకుంటే అది కూడుకోవచ్చు, పెద్ద పని ఏం లేదు. ఇక్కడ మట్టి ఉంది, కూడితే అయిపోతుంది. చాలా బాగుందండి సైట్ అయితే. ఇది వచ్చేసి విలేజ్ టు విలేజ్ రోడ్ అండి. ఇది విలేజ్ టు విలేజ్ రోడ్. మనకు సైట్ వచ్చేసి ఇట్లా ఇటు ఇటు వస్తుంది. ఇది బాయి బాగుంది. సైట్ అయితే మాత్రం ఎక్సలెంట్ ఛాన్స్ ప్రాపర్టీ అనుకోవచ్చు. మిస్ అయితే మాత్రం మళ్ళీ దొరకదు. ఎవరికైనా హైదరాబాద్కి దగ్గర కావాలనుకున్న వాళ్ళకి మాత్రం మంచి ఛాన్స్ ప్రాపర్టీ. హైదరాబాద్ నుండి 60 కిలోమీటర్లు వస్తుంది. భువనగిరి యాదాద్రి దగ్గర నుంచి వెళ్ళి ఒక 18 కిలోమీటర్లు వస్తుంది. రాజాపేట మండల్ దగ్గర నుంచి ఒక 4 కిలోమీటర్లు వస్తుంది. టైటిల్ పరంగా మాత్రం 100% జెన్యున్ క్లియర్ టైటిల్ అండి. విలేజ్ టు విలేజ్ నక్షా రోడ్ అనుకోండి.